రష్యాను నాశనం చేసేందుకే జో బైడెన్ ఉక్రెయిన్ను వాడుకున్నారనే వాదన ఉంది. అందుకే ఉక్రెయిన్కు ట్రంప్ నిలిపివేయనున్నట్లు సమాచారం. పుతిన్తో వ్యక్తిగత స్నేహం కలిగిన ట్రంప్ రష్యాతో సంబంధాలను పునరుద్ధరిస్తారనే వార్తలు వస్తున్నాయి. ఈ అంశాలు సహా భారత్ అమెరికా సంబంధాలు ఎలా ఉండబోతున్నాయనే అంశాలను మాజీ రాయబారి టి సురేష్ బాబుని అడిగి తెలుసుకుందాం.
ప్రస్తుత మోదీ ట్రంప్ భేటీ మన దేశానికి ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయంటారు?
నేను ఇందాక చెప్పినట్టే ప్రధానమంత్రి మోదీ గారి పర్యటన రెండు దేశాల మధ్య నాయకత్వం మధ్య ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు వాళ్ళు బయట వెదర్ ఎలా ఉంది మాట్లాడుకోరు. వాళ్ళు మాట్లాడుకుని కొన్ని కాంక్రీట్ ఇష్యూస్ గురించి మాట్లాడుకుంటారు. నిజంగానే ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు మన రెండు దేశాల మధ్య సంబంధాలు పటిష్టం చేయడానికి అన్ని విధాలుగా చేయవలసినటువంటి అన్ని కొత్త నిర్ణయాలు తీసుకుంటారు ఇద్దరు. ఆల్రెడీ పైప్ లైన్లో ఉన్నటువంటి కొన్ని ప్రాజెక్ట్స్ మీద రెండు దేశాల మధ్య సహకారం కొనసాగుతుంది. అది ఎనర్జీ సెక్టర్ అవ్వచ్చు, సైంటిఫిక్ అండ్ టెక్నాలజీ సెక్టర్ అవ్వచ్చు, లేకపోతే బిజినెస్ సెక్టర్ అవ్వచ్చు. సో ఎనీ సెక్టర్ నేను అనుకోవటం ఒక మంది ఒక కాంప్రిహెన్సివ్ మన స్ట్రాటజిక్ రిలేషన్షిప్ అమెరికా ఇండియా మధ్య. కాబట్టి ఈ ఈ ఈ ఇండో అమెరికన్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ అనేటువంటి దాని స్కోప్లో, దాని నేపథ్యంలో ప్రధానమంత్రి మోదీ గారి పర్యటన ఇంకొక కొత్త కొత్త పుటని ఓపెన్ చేయొచ్చని నేను అనుకుంటున్నా.
ట్రంప్ ఇప్పటికే చైనాతో పాటు ఇతర దేశాలపైన వాణిజ్య పన్ను అధికంగా వేయాలని చెప్పి ఆదేశించారు. దీని ప్రభావం మనపైన ఉంటుందంటారా?
సుంకాలు, సుంకాల రాయితీలు అంటే నిజంగానే ఎవరికి నచ్చదు. కొంతమందికి దానివల్ల లాభం, కొంతమందికి నష్టం వస్తుంది. మరి ఆ రాయితీ సుంకాలు అనేటువంటిది చాలా క్లిష్టమైనటువంటి అంశం. అది ట్రంప్ చాలాసార్లు ఆయన ఆయన అసలు వచ్చిందే ఒక ఒక మొట్టమొదటి స్లోగన్ ఏంటంటే అమెరికా ఫస్ట్ అన్నాడు. సో ఏదన్నా సరే ముందు అమెరికాకి, అమెరికా దేశానికి, అమెరికా ప్రజలకి లాభం, ఏ ఎటువంటి లాభం వచ్చినా సరే ఆయన దాన్ని స్వాగతి స్వాగతిస్తానని చెప్పాడు కూడా. ఇప్పుడు చెప్తున్నాడు చెప్తున్నాడు ఇప్పుడు కూడా ఏ విషయం తీసుకున్నా సరే నాకేమిటి అనేటువంటి ఒక ప్రశ్నని ఆయన ఎప్పుడు అడుగుతుంటాడు. మా దేశానికి ఏమిటి, దీనివల్ల మాకు వచ్చే లాభం ఏంటి? సో నేను ఇందాక అన్నట్టు ఆయన వ్యాపారవేత్త, ప్రతి అంశాన్ని ఆయన వ్యాపార పరంగా చూస్తాడు. కాబట్టి ఏంటంటే అలాగే మరి అమెరికా చైనాల మధ్య ఈ ఈ దాని ఏమంటారు ట్రేడ్ వార్, వాణిజ్య యుద్ధం అనేటువంటిది గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది.
అమెరికన్ గూడ్స్ అమెరికా సారీ చైనాలో తయారు చేయబడినటువంటి వస్తువులు వచ్చి అమెరికన్ మార్కెట్లోకి రావటం, అవి అమెరికన్ మార్కెట్లో ఉన్నటువంటి వస్తువుల కంటే తక్కువ ధరకి లభించడం, దానివల్ల అమెరికన్ వస్తువులు అమ్మకపో అమ్మలేకపోవటం, సో దానివల్ల ఆపడేది ఎవరు? చైనా వాళ్ళు. సో అందుకని ఏంటంటే అది రాయితీలు నేను ఇంపోజ్ చేస్తానని చెప్పి చెప్పాడు. దానికి చైనీస్ కూడా కొన్ని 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 ఇండికేషన్స్ పంపించారు. ఏది, మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాము అని అన్నాడు. అలాగే చైనా కాదండి, ఈవెన్ యూరప్తో కూడా ట్రంప్ నా దృష్టిలో సంభవం యూరప్ అంటే ఆయన కొంత ఎలర్జీ అనుకుంటా. అంటే కొంచెం మనం మామూలుగా మాట్లాడుకుంటే ఆయన యూరప్కి వ్యతిరేకంగా యూరప్ మీద కూడా నేను కొన్ని సుంకాలు విధిస్తాను అని అన్నాడు. ఎందుకన్నాడు? మీరు కనుక మీ డిఫెన్స్ బడ్జెట్ని ఫైవ్ పర్సెంట్ కనుక ఫైవ్ పర్సెంట్ వరకు పెంచకపోతే మీరు ఎంతసేపు మేమిచ్చే డబ్బులతో మేమిచ్చే ఆయుధాలతో మీరు ఇంకెక్కడో యుద్ధం చేస్తున్నారు, మేమిచ్చే డబ్బులు తీసుకుని మీరు ఇంకెక్కడో వాడుతున్నారు వాటిని అని అంటున్నాడు. కానీ అలాంటప్పుడు మాకు నష్టం వస్తుంది. దానివల్ల నేను ఫైవ్ పర్సెంట్ మీరు పెంచండి మీ డిఫెన్స్ బడ్జెట్లో, అయితే మీరు చేస్తేనే నేను మీతో కోఆపరేట్ చేస్తానంటాడు, లేదా టారిఫ్స్ ఇంపోజ్ చేస్తానంటాడు. మీ వస్తువులు మా అమెరికాలో అవి కాంపిటేటివ్గా అమ్మలేవు, రానివ్వు మేము అన్నాడు. కాబట్టి ఏంటంటే ఆయన ఎక్కడ మన మీద కూడా చెప్పాడు, భారతదేశం మీద కూడా నేను భారతదేశానికి కొన్ని వస్తువుల మీద రాయితీలు విధిస్తానన్నాడు, అదే టారిఫ్లు పెంచుతానన్నాడు. ఇంకోటి అన్నాడు ఆయన, బ్రిక్స్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ ఉంది, అది బహుశా మీ అందరికీ తెలుసు. బ్రిక్స్లు అదో పెద్ద కూటమి. ఆ కూటమిలో బ్రెజిల్ ఉంది, రష్యా ఉంది, ఇండియా ఉంది, చైనా ఉంది, సౌత్ అమెరికా సౌత్ ఆఫ్రికా ఉంది. సో దాదాపు ప్రపంచంలో నేను కూడా సెవెంటీ పర్సెంట్ జీడిపి ఆ బ్రిక్స్ దేశాల్లోనే తయారవుతుంది, అంటే వాళ్ళే కంట్రిబ్యూట్ చేస్తున్నారు. సో బ్రిక్స్లో కనుక బ్రిక్స్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అసలు డాలరు అనేటువంటి ఒక ఆర్థిక మాధ్యమాన్ని పక్కన పెట్టేసి మన జాతీయ కరెన్సీ, నేషనల్ కరెన్సీస్లో మనం వ్యాపారం చేసుకుందామని చెప్పి నిర్ణయించుకున్నారు. అంటే అలా చేస్తే ఏమవుతుంది, డాలర్ మోనోపోలీ అనేటువంటి దాన్ని మనం పూర్తిగా నొక్కేస్తే అప్పుడు అమెరికా ఇంపార్టెన్స్ తగ్గిపోద్ది ప్రపంచంలో. సో అందుకని డాలర్ని పక్కన డీ డాలరైజేషన్ అన్నారు. ఆ డాలర్ని పక్కన పెట్టేసి మన దేశ మన ఐదు ఆరు దేశాల మధ్యలో మన జాతీయ దాన్ని ఏమంటారు కరెన్సీలో వ్యాపారం చేసుకుందామని నిర్ణయించారు. ఆయన ఏమన్నాడు, అయితే నేను బ్రిక్స్ మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ ఇంపోజ్ చేస్తున్నా అన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ ఇంపోజ్ చేస్తానని బెదిరించాడు ఆయన. చేయొచ్చు, నేనేమి ఆశ్చర్యపడను, ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఆయన సైన్ చేస్తాడు, అయిపోద్ది. సుంకాలు అనేటువంటిది నిజంగానే చాలా క్లిష్టమైనటువంటి అంశము, అది నేను కూడా నిపుణులు కూర్చుని మాట్లాడుకుంటారు.
భవిష్యత్తులో అమెరికా రష్యా సంబంధాలు ఎలా మారబోతాయంటారు?
ముందు యుద్ధం అయిన తర్వాత దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో చూడాలి. చూసిన తర్వాతనే మనం బహుశా అంశం గురించి మాట్లాడుకోవచ్చు. కానీ నా దృష్టిలో అయితే రష్యా అధ్యక్షుడు పుటిన్ కానీ, రష్యన్ నాయకత్వం కానీ వాళ్ళైతే డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షతన ఈ అమెరికాతో సత్సంబంధాలు మళ్ళా తిరిగి పునరావృతం అవుతాయి అనేటువంటి అనేటువంటి ఆకాంక్షతోనే ఉన్నారు. నేను చూస్తున్న రష్యన్ మీడియాలో కూడా అటు అటువంటి అభిప్రాయమే వెల్లడవుతుంది. ఇది గత ఈ యుద్ధం మొదలవ్వకముందు రష్యా అమెరికా మధ్య సంబంధాలు ఎలాగున్నాయో మళ్ళీ అదే స్థాయికి బహుశా తిరిగి వెళ్తాయని చాలామంది ఆశిస్తున్నారు. పుటిన్ కూడా అది ఓపెన్గా అన్నాడు కూడా, మాకేమి రష్యా అమెరికాతో మాకేం వైరం కాదు, కానీ అయితే మీరు చేసింది ఈ బైడెన్ అడ్మినిస్ట్రేషన్ చేసినటువంటి ఇది ఒక పెద్ద ఇది పెద్ద తప్పు. మేము ఉక్రెయిన్తో ఏదైనా విషయం ఉంటే అది మేము సెటిల్ చేసుకుంటాం, కానీ మీరు డైరెక్ట్గా వచ్చేసి ఈ ఉక్రెయిన్కి అంత యుద్ధ యుద్ధరీత్యా అలాగే ఆర్థిక రీత్యా డబ్బులు ఇచ్చి ఆయుధాలు ఇచ్చి మా మీద ఉసిగొలిపి నేటోతో కూడా ఉసిగొలిపి దాదాపు ఒక న్యూక్లియర్ వార్ లాంటి దాని స్థితికి మీరు తీసుకొచ్చారని చెప్పి పుటిన్ అన్నాడు.
చివరిగా ఒక ప్రశ్న సార్, భారత్ పట్ల అమెరికా అధ్యక్షుడి వైఖరి ఏంటి? దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
నేను అనుకోవటం భారతదేశాన్ని అమెరికా అధ్యక్షుడు ఒక వ్యాపారవేత్తగా చూస్తే భారతదేశం అనేటువంటిది చాలా అపారమైనటువంటి చాలా పెద్ద మార్కెట్. అమెరికాకి అమెరికాకి ఇండియా అనేటువంటిది నూట నలభై కోట్ల నూట యాభై కోట్ల మంది ఉన్నటువంటి మార్కెట్ అది. సో ఇంత పెద్ద మార్కెట్లో ఎంత సప్లై చేసినా సరే అబ్జార్బ్ చేసుకోగల మార్కెట్ ఇది. కాబట్టి దాన్ని ఒక కమర్షియల్ ఒక బిజినెస్ ఆపర్చునిటీగా నేను అనుకోవటం ట్రంప్ చూస్తాడు ఇండియా డెఫినెట్గానే. అదే కాకుండా అసలు అంతర్జాతీయ రాజకీయాల్లో, అంతర్జాతీయ సంబంధాల్లో, అలాగే మన మన ఈ రీజనల్ అంటే ఏషియా ఖండంలో ఉన్నటువంటి రాజకీయాల్లో భారతదేశానికి ఉన్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని ట్రంప్ డెఫినెట్గానే దాన్ని పరిగణిస్తాడు. అంటే అదేదో చిన్న దేశంగా చూడకుండా India is definitely a great power. ఏషియాలో కూడా కాదు, అసలు ప్రపంచంలోనే గత గత పదిహేను గత ఇరవై సంవత్సరాలుగా భారతదేశం ఒక చాలా ఇంపార్టెంట్ పవర్గా ఎదిగింది. సో ట్రంప్ దాన్ని విస్మరించడు.
ధన్యవాదాలు సార్.
నమస్కారం.
ఇది సురేష్ బాబు గారు చెప్తుంది. అంతర్జాతీయ రాజకీయాల్లో ఇది శుభ పరిణామం చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.